హలో ఎవ్రీవన్, 7 రోజులు రాత్రి పడుకొని ముందు ఈ చలికాలం అప్పుడు ఇది తీసుకున్నారనుకోండి, దగ్గు, జలుబు, జ్వరాలు ఏవీ రాకుండా ఉంటుందండి. రాత్రి కూడా నిద్ర చక్కగా పడుతుంది. చాలా healthy recipe ఇది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? పదండి. ముందు కడాయి తీసుకొని అందులోని ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఆవు నెయ్యి వేసుకోండి, మంచిది. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకొని లో ఫ్లేమ్లో ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలన్నమాట. పచ్చివాసన పోయిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఉండలు కూడా లేకుండా చూసుకోవాలి, లిక్విడ్ లాగా అయిపోవాలన్నమాట. సో దీనివల్లే మన రెసిపీ అనేది కొంచెం థిక్ వస్తుంది. అలాగే బాదాంని అంటే ఆల్మండ్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. మీరు కావాలంటే జీడిపప్పు అయినా పిస్తా అయినా వేసుకోవచ్చు. నేను ఓన్లీ బాదం ఒకటే వేసుకున్నాను. సో బాదం వేసిన తర్వాత కూడా ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. కొంచెం పచ్చిదనం అనేది పోవాలన్నమాట. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ సొంటి పౌడర్ వేసుకోవాలి. సో సొంటి అనేది మీ అందరికీ తెలుసు, ఎంతో హెల్దీ, దగ్గు జలుబు రాకుండా ఆపుతుందండి. ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే మిరియాలు కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. మిరియాల పౌడర్ వల్ల కూడాని దగ్గు జలుబు రాకుండా ఉంటుందన్నమాట. గొంతుకు కూడా క్లీన్ అవుతుందండి. అలాగే కొంచెం పసుపు వేసుకొని ఒక అర నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ పౌడర్లన్నీ వేసిన తర్వాత ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఒక కప్పుతో ముందు పాలు వేసుకోవాలి. ఒక కప్పుతో వేసిన తర్వాత ఇదంతా బాగా కలిసినట్టు కలుపుకోవాలి. మనం శనగపిండి వేసుకున్నాం కదా, అదంతా బాగా కలాలన్నమాట. కలిసిన తర్వాత ఇంకో కప్పు మీరు పాలు వేసుకోవాలి. సపోజ్ మీరు ఇంట్లో అంటే నలుగురికి చేస్తున్నారనుకోండి, సొంటి పౌడర్ కూడా ఒక టీ స్పూన్ వేసుకోండి, మిరియాలు కూడా ఒక టీ స్పూన్ వేసుకొని 4 కప్పులు పాలు వేసుకోవాలన్నమాట. నలుగురికైతే, ఇద్దరికైతే 2 కప్పులు పాలు సరిపోతుంది. అలాగే దాల్చిన చెక్క మీడియం సైజువి 2 ముక్కలు వేసుకోండి, చిన్న సైజు అనమాట. మీరు చూస్తున్నారు కదా వీడియోలో. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పౌడర్ వేసుకొని ఈ పాలంతా కొంచెం చిక్కబడిన వరకు ఉడికించుకోవాలి. లాస్ట్లో మీరు మక్కన అంటారు కదా, పూల మక్కన, అది వేసుకోవాలన్నమాట. సో ఈ పూల మక్కన మీ అందరికీ తెలుసు, ఎముకలకి బలం తెస్తుంది, చాలా హెల్దీ అండి. పూల మక్కన పచ్చిది కాదండి, కొంచెం ఫ్రై చేసుకొని అంటే ఒక 5 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాతే ఈ పాలల్లో వేసుకోవాలన్నమాట. ఒక 2 పిడికిలతో వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ వేసుకోక్కర్లేదు. సో ఇలా వేసిన తర్వాత ఒక్క నిమిషం ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. సపోజ్ మీకు స్వీట్ అక్కర్లేదు, ఇలాగే తాగాలనుకుంటే తాగొచ్చు. మీకు స్వీట్ కావాలనుకుంటే స్టవ్ ఆఫ్ చేసి ఒక్క 2 నిమిషాల తర్వాత బెల్లం పౌడర్ వేసుకోండి. షుగర్ మాత్రం వేసుకోకండి, అంటే పిల్లలు తాగరు అంటేనే బెల్లం పౌడర్ వేసుకొని బాగా కలుపుకొని ఇంక మీరు సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, healthy recipe రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే దగ్గు జలుబు రాకుండా ఆపుతుంది కూడా. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకైనా మీరు ఇవ్వచ్చు, మీరైనా తీసుకోవచ్చు. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. Bye bye.